రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ విక్రయాలపై విజయనగరం జిల్లా రాజ్యం వైఎస్ఆర్ సిపి శ్రేణులు మండిపడ్డారు ఇన్ఛార్జీ తలె రాజేష్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుండి ఎక్సైజ్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు ప్రజల ప్రాణాలతో కూటమి సర్కార్ చెలగాట ఆడుతుందంటూ లో ప్రదర్శన చేస్తూ దారి నారా వారి కల్తీ మద్యంపై నినాదాలు చేశారు నకిలీ మద్యం తయారీదారులపై సిబిఐ విచారణ చేపట్టాలని పార్టీ రాజ్యం సమన్వయకర్త తలే రాజేష్ డిమాండ్ చేశారు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఆపకుంటే తీవ్ర పోరాటం చేస్తామని హెచ్చరించారు అనంతరం ఎక్సైజ్ అధికారి జీ మాన్యాలకు వినతి పత్రం అందజేశారు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు టంకల్ అర్చన్నాయుడు టౌన్ పార్టీ అధ్యక్షులు పాలవలస శ్రీనివాసరావు రూరల్ కన్వీనర్ లావేటి రాజగోపాల్ రేఖిడి వైఎస్ ఎంపీపీ జగన్మోహన్ రావు డాక్టర్ నరేంద్ర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మహిళలు వస్తున్నాడు ప్రాణాలే ప్రాణాలి కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యం అంటే మీకు ఎందుకు అంత చులకన అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా మద్యం వృక్షంలో చాలా రకాలుగా యాగీలు చేశారు జే బ్రాండ్స్ అని చెప్పి చాలా తప్పుగా మాట్లాడిన సందర్భాలు అయితే ఈ ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క సర్వే ప్రకారం చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మద్యం వలన ముఖ్యంగా కల్తీ మద్యం వలన ఒక్క వ్యక్తి కూడా చనిపోలేదని కేంద్ర నివేదికలు తెలియజేశాయి అంటే మీరు ఇన్నాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదంతా అబద్ధం అని తేలింది ఇకపోతే మన రాష్ట్రంలో ఈరోజు చూసుకుంటే కల్తీ మద్యం వలన ఎంతోమంది చనిపోవడం అనేది మనం చూస్తున్నాం ఇవన్నీ చూస్తున్నా సరే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు ఒక పక్క ఎంత ఎంతగా అడిగినా సరే చివరికి సిట్ నివేదిక వేస్తూ ఏదో కంటి తుడుపు చర్యగా చేస్తున్నారు మీరు వేయాల్సింది సిట్ కాదు మీరు అసలు దీని మీద నివేదిక అందించాల్సిందిగా దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా సిబిఐని మీరు కోరాలి అదే మేము డిమాండ్ కూడా చేస్తున్నాము కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి పెద్దరేమ రామచంద్రారెడ్డి కుమారుడు మిథన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి డెబ్బై రోజులు జైల్లో ఉంచారు డెబ్బై రోజులు జైల్లో ఉంచినటువంటి మిథన్ రెడ్డి ఒక ఎంపీ ప్రస్తుత ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీని డెబ్బై రోజులు జైల్లో ఉంచితే జైలు నుండి విడుదలైన తర్వాత ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రికి హోంమంత్రికి ఈ కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ ఎంక్వైరీమని కోరినటువంటి దమ్మున్న నాయకుడు మితిన్ రెడ్డి గారు